కనిపించే మధుమేహం కాన్పు తర్వాత దానంతట అదే తగ్గిపోతుందా? మధుమేహాన్ని అదుపులో ఉంచుకునేందుకు గర్భిణీలు ఏం చేయాలి? జీవనశైలిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొదలైన వివరాల గురించి ఇప్పుడు చూద్దాం.
మందులు, ఆహారం, వ్యాయామం మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవటానికి మన ముందున్న అత్యుత్తమ పరిష్కారాలు ఇవే. గర్భిణీలు కూడా ఈ జాగ్రత్తల్ని తీసుకోవాల్సి ఉంటుంది. వేళకు మందులు వేసుకోవాలి. స్వీట్లు, తీపి పదార్థాలకు దూరంగా ఉంటూ రోజువారీ ఆహారంలో నెమ్మదిగా జీర్ణమయ్యే పదార్థాల్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. నిత్యం కాసేపైనా వ్యాయామం చేయాలి. షుగర్ జబ్బు కోసం పథ్యాలు పాటిస్తే తల్లి బిడ్డలకు పోషకాల కొరత ఏర్పడదా అనే సందేహం రావచ్చు. అయితే పౌష్టికాహారాన్ని తీసుకోవటంతో పాటు మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవటం కూడా ముఖ్యమేనని చెబుతారు డాక్టర్లు.
లో క్యాలరీ డైట్ తీసుకోవాలి. కొన్ని కొన్ని తిండి పదార్థాలలో లో క్యాలరీస్ ఉంటుంది, అంటే దాని ఎనర్జీ శక్తివంతము తక్కువ ఉంటుంది. సో అలాంటిది ఎలాంటిది అంటే సలాడ్స్, వాళ్ళ కీరాకాయ, ఈ తర్వాత పండ్లు, వీటిలో కొన్ని కొన్ని పండ్లలో అంటే బత్తాయి పండు, గ్రేప్స్, వీటి యాపిల్లో వీటిల్లో క్యాలరీస్ తక్కువ ఉంటుంది. అదే మీరు మామిడి పండు లేదా సపోటా పండు, అరటి పండు ఇలాంటి దాంట్లో క్యాలరీస్ ఎక్కువగా ఉంటుంది. సో కొన్ని పండ్లు దేంట్లో కనుక క్యాలరీస్ తక్కువ ఉంటుందో అవి తీసుకోవాలి. ఇదే కాకుండా వీళ్ళు స్పేస్ చేయాలి. ఒక్క దినంలో ఈ 7 సార్లుగా వాళ్ళ డైట్ని వాళ్ళు విభజించాలన్నమాట. అంటే చిన్న పెద్ద పెద్ద మీల్స్ ఒక 3, తర్వాత చిన్న చిన్న స్నాక్స్ ఒక 4, అలాగా సెపరేట్ చేసి కొంచెం కొంచెం ఎక్కువ మార్లుగా తింటే వాళ్ళ శరీరంలో ఉన్న ఇన్సులినే సరిపోతుందన్నమాట దీన్ని డైజెస్ట్ చేసేదానికి. అలా కాకుండా ఎక్కువగా వాళ్ళు ఒక్కసారిగా తినేశారనుకోండి, ఆ డంపింగ్ సిండ్రోమ్ అయిపోయింది అనుకోండి, ఆ శరీరంలో ఉన్న ఇన్సులిన్ తట్టుకోలేదని అప్పుడు అబ్నార్మల్ జీటీటీ వచ్చే అవకాశం ఉంటుంది. పీచు పదార్థాలు తక్కువ ఉందనుకోండి, గ్లూకోజ్ వెంటనే శరీరంలోకి రక్తనాళాల నుంచి వెళ్ళిపోతుంది. సో పీచు పదార్థాలు ఎక్కువ తింటారు. మన పెద్దవారు ఏమంటారు, కాకరకాయ తీసుకోండి, ఈ పౌడర్లు తినండి, కాకరకాయ పౌడర్ అని. ఎందుకు? వీటి వల్ల దాంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉండి అది డైజెషన్ అనేది మెల్లగా అయ్యి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ గ్లూకోజ్ శరీరంలోకి వదులుతుంది అనమాట. సో డైట్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ పాలు అంటే ప్రోటీన్స్, పెరుగు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. సో డైట్ అనేది ముఖ్యంగా వాళ్ళు చూసుకున్నారంటే first step gestational diabetes almost 60% gestational diabetes డైట్తోనే మనం కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్, ఒకవేళ డైట్ తీసుకున్నా లేదా మన జీటీటీ రిపోర్ట్లో లేదా బ్లడ్ షుగర్ రిపోర్ట్లో fasting post prandial blood sugar రిపోర్ట్లో 200 పైన ఏదన్నా ఒక్క రీడింగ్ ఉన్నా కూడా ఇలాంటి వారు వెంటనే ఇన్సులిన్ తీసుకోవడంతో ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది భయపడుతూ ఉంటారు ఇన్సులిన్ తీసుకోవాలంటే, అరే మనం ఇన్సులిన్ తీసుకుంటే అలవాటు అయిపోతుంది అని చెప్పేసి. కానీ ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్ తీసుకోవడమే చాలా ఇంపార్టెంట్.
గర్భిణీ దశలో షుగర్ జబ్బు ఉన్నప్పుడు ఆకలితో పాటు దప్పిక కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువసార్లు మూత్ర విసర్జనకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ పరిస్థితిలో నెమ్మదిగా జీర్ణమయ్యే ఆహారాల్ని ఎక్కువగా తీసుకోవాలి. పొట్టు తీయని గింజ ధాన్యాలు, గోధుమలు, జొన్నలు, రాగులు, పెసలతో చేసిన ఆహార పదార్థాల్ని తరచుగా తీసుకోవాలి. ఆకుకూరల్ని కూడా బాగా తినాలి. దంపుడు బియ్యం లేదా పాత బియ్యంతో చేసిన అన్నం మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. మొలకెత్తిన విత్తనాలకు ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచే గుణం ఉంది. వీటిని తరచూ తీసుకోవాలి. పళ్లను, పళ్ల రసాలను ఎక్కువగా తీసుకోవాలి.
జెస్టేషనల్ డయాబెటీస్లో ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటేనే నష్టం అవుతుందన్నమాట. సో బ్లడ్ షుగర్ లెవెల్ తల్లిలో కంట్రోల్ చేయడం చాలా ముఖ్యం. సో డయాగ్నోసిస్ అయ్యాక చాలా ముఖ్యంగా వాళ్ళు డయట్ రెస్ట్రిక్షన్ అనేది పాటించాలి. గర్భిణీ దశలో ఉన్నప్పుడు బాగా సివియర్ డయటింగ్ కూడా మంచిది కాదు, ఎందుకంటే మినిమం న్యూట్రిషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇది డాక్టర్ని, న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ చేసి సరిగ్గా డయట్ ప్లాన్ చేసి తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అనుకుంటారు గర్భిణీ దశలో ఏమి ఎక్సర్సైజ్ చేయకూడదు అని. ఎక్సర్సైజ్ మామూలు గర్భిణీ స్త్రీలు చేయడం కూడా ముఖ్యము. పర్టిక్యులర్లీ డయాబెటీస్ వచ్చిన స్త్రీలలో ఎక్సర్సైజ్ చాలా ముఖ్యము. వాకింగ్ రోజు ఒక 40 నిమిషాలన్నా మినిమంగా చేయాలన్నమాట. మరికొందరు స్త్రీలలో ఈ రెండు జస్ట్ డయట్ ఎక్సర్సైజ్ తోటి షుగర్స్ కంట్రోల్ కావు. అలాంటి స్త్రీలలో ఇన్సులిన్ ఇవ్వడం తప్పదు. చాలా మందికి భయం వేస్తుంది ఇన్సులిన్ తీసుకుంటే ఏమన్నా హాని అవుతుందా అనేది. ఇన్సులిన్ అనే పదార్థం మామూలుగా మన శరీరాలలో ప్రొడ్యూస్ అయ్యే పదార్థమే అది. ఇన్సులిన్ తీసుకొని బ్లడ్ షుగర్స్ కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యము. బ్లడ్ షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటే అది నష్టం చేస్తుంది, కానీ ఇన్సులిన్ అనేది అసలు పుట్టబోయే శిశువు మీద కూడా ఏమీ నష్టం ఉండదు, తల్లి మీద కూడా ఏమి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి రావన్నమాట. సో ఈ ఎక్సర్సైజ్ డయట్ తోటి కంట్రోల్ కాకపోతే ఇన్సులిన్ ఒకవేళ తీసుకోవాల్సి వస్తే అది తప్పకుండా తీసుకోవాలి. షుగర్ లెవెల్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి. అంటే డయాబెటాలజిస్ట్ని కూడా మేము అప్పుడు ఇన్వాల్వ్ చేస్తాం ఇన్సులిన్ ఇవ్వవలసినప్పుడు. షుగర్ లెవెల్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి. ఇవి మీరు డాక్టర్కి చెప్తూ ఉండాలి. మీ షుగర్ లెవెల్ని బట్టి డయట్ అన్నా మారుస్తారు, ఇన్సులిన్ డోస్ అన్నా మారుస్తారు, కానీ షుగర్ లెవెల్స్ మామూలు కంట్రోల్లో పెట్టడం చాలా ముఖ్యం.
కొన్ని జాతుల్లో ఈ డయాబెటీస్ అనే జీన్ ఎక్కువగా ఉంటుంది. భారతదేశీయుల్లో ఇది ఎక్కువగా ఉందని కనుక్కున్నారు. భారతదేశము డయాబెటీస్కి హెడ్ క్వార్టర్స్ కనుక మనం అందరం కూడా the high risk కోవకి చెందిన వాళ్ళం అవుతాము. సో భారతదేశంలో ఏ స్త్రీ అయినా గర్భం దాలిస్తే వాళ్ళకి తప్పకుండా జీటీటీ టెస్ట్ చేయాలి, లేదా వాళ్ళకి గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అన్నా చేసి వాళ్ళకి డయాబెటీస్ వస్తుందా లేదా అని కనుక్కోవాలి.
గర్భిణీ దశలో వచ్చే షుగర్ జబ్బు కాన్పు తర్వాత చాలా మందిలో దానంతట అదే తగ్గిపోతుంటుంది. అయితే మధుమేహాన్ని ఎంతమాత్రం అశ్రద్ధ చేయకూడదు. గర్భిణీ దశలో మధుమేహం కడుపులో బిడ్డ ఆరోగ్యం మీద, అలాగే కాన్పు సమయంలో తల్లి ఆరోగ్యం మీద ఎంతో కొంత ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి మధుమేహాన్ని ఖచ్చితంగా అదుపులో ఉంచుకోవాలి. షుగర్ జబ్బున్న గర్భిణీలు తరచుగా డాక్టర్ని సంప్రదిస్తుండాలి.
గర్భిణీ దశలో కొంతమందిలో కనిపించే మధుమేహం, దాని మూలంగా వచ్చే అనర్థాలు, గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మరొక్కసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకేవైనా ఆరోగ్య సమస్యలుంటే ఈ రోజే మాకు రాయండి. మా డాక్టర్లు మీకు తగిన సలహాలు ఇస్తారు. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.